హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే పర్వాలేదు, ఓకే ఓకే అని అయితే చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాను అనమాట. సో ఎందుకు హాస్పిటల్లో ఉన్నానన్నది వీడియోలో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ దాకా చూసేసేయండి. ఈ వీడియో వచ్చేసేసి హాస్పిటల్కి అడ్మిట్ అయ్యి థర్డ్ డే అనమాట. అంటే 2 డేస్ అయింది ఆల్రెడీ హాస్పిటల్లో ఉండి. సో 2 డేస్ నేను ఏమీ షూట్ చేయలేకపోయాను అనమాట. సో అసలు నా పరిస్థితే కొంచెం దారుణంగా ఉన్నింది, అందుకనేసే వీడియో షూటింగ్ అదంతా ఏం లేదు. సో ఈరోజే కొంచెం బెటర్ అయ్యాను. సో అందుకనేసే కొంచెం వీడియో షూటింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అసలు నాకు ఏమైంది, ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను అంటే, ఫస్ట్ అయితే నాకు కొంచెం ఫీవర్ అండ్ వామిటింగ్స్ అట్లా ఉన్నిందనమాట. సో దానికోసం అనేసి హాస్పిటల్కి వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము. డాక్టర్ వచ్చేసేసి బ్లడ్ టెస్ట్ చేయాలి అని చెప్పారనమాట. సో వెంటనే బ్లడ్ తీసుకొని బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత ఏం చెప్పారంటే డెంగ్యూ పాజిటివ్ ఉంది అని చెప్పారు.
ఇంకా
ప్లేట్లెట్స్ కూడా బాగా డౌన్ అయిపోయాయని చెప్పారనమాట. ఇంకా వెంటనే అడ్మిట్ అవ్వండి, సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి
ఇంకా అని చెప్పారు. సో దానికోసం అనేసి హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యి 3 డేస్ ఉన్నామన్నమాట. సో ఈరోజు అయితే అసలు ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు పిల్లల్ని చూసి. దాదాపు 2 డేస్ థర్డ్ డే అనమాట ఇది. సో ఇంకా నైట్ అయితే ఫుల్ చేతికి ఇంజెక్షన్స్ అంటే సెలైన్ ఎక్కించడానికి నరం దొరకలేదని ఒక చేతికి 3 టైమ్స్, మరో చేతికి 3 టైమ్స్ సెలైన్ది ఇంజెక్షన్ వేయడానికి చాలా ట్రై చేశారనమాట. సో 6 టైమ్స్ అసలు ఎంత పెయిన్ వచ్చిందంటే చెప్పాను నేను వాళ్ళకి ముందే, చాలా పెయిన్ఫుల్గా ఉంది చూసి వేయండి అనేసి. వాళ్ళు డ్యూటీ డాక్టర్స్ అసలు ఎట్లా పడితే అట్లా వేసేసారనమాట. సో ఇంకా మార్నింగ్ వరకు ఆగండి, నైట్ ఏం వేయొద్దని నేను నైట్ చెప్పాను అనమాట. సో నైట్ అయితే సెలైన్లు ఏం ఎక్కలేదు. ఇంకా మార్నింగ్ డాక్టర్ వచ్చి ఎలా ఉంది అని అడిగారనమాట. సో నాకైతే బాగుందని చెప్పాను. సో నేనైతే ఇంకా ఫుల్ ఆకలితో ఉన్న 3 డేస్ నుంచి ఏం తినలేదు. ఇంకా అత్తయ్య పొద్దున్నే ఇడ్లీస్ పంపించారనమాట, చట్నీ ఇడ్లీ. అదైతే తినేసి ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాను. ఈ రోజు ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పినా కూడా లేదు ఇంకా 2 డేస్ ఉండాలి, ఇంకా సెలైన్ ఎక్కించాలని అయితే వాళ్ళు చెప్తున్నారనమాట డాక్టర్స్. కానీ లేదు నాకు పర్లేదు బాగుంది, నేనైతే ఇంటికి వెళ్తాను, ఒకవేళ అంత బాగాలేకపోతే మా ఇల్లు పక్కనే అనమాట, వచ్చి జాయిన్ అవుతాం మళ్ళీ అని అయితే చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారనమాట. కానీ ఈరోజు ఈవినింగ్ వరకు ఉండాల్సిందే, ఈవినింగ్ తర్వాత వెళ్దురు కానని చెప్పారు. మళ్ళీ ఇంకా డాక్టర్ వచ్చి సెలైన్ పెట్టారనమాట. చాలా పెయిన్ వచ్చింది, అసలు మామూలు పెయిన్ కాదు బాబోయ్, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలా అనిపించింది. ఈ బెంగళూరులో క్లైమేట్కి ఎప్పుడు ఫీవర్ వస్తుందో తెలీదు, ఎప్పుడు కోల్డ్ అవుతుందో తెలీదు. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కంపల్సరీ వచ్చే ఫీవర్ వచ్చే కోల్డ్ అయితే వస్తూనే ఉంటుంది. సో ఇదండి హాస్పిటల్లో జాయిన్ అయిన స్టోరీ అయితే. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఈ వీడియో. ఆ రోజు నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంకా నెక్స్ట్ డే బాగా ఆకలేసింది అనమాట. సో అర్లీ మార్నింగ్ 5కి అలా లేచేసి ఇంకా పాపకి స్కూల్ కూడా ఉంది. ఇంకా అత్తయ్య పాపం ఇక్కడ కోల్డ్కి చాలా ఇబ్బంది పడ్డారనమాట. సో ఇంకా అత్తయ్య లేచి వంట చేసే అంత ఉండదనేసి కొంచెం ఎనర్జీ తెచ్చుకొని నేనే ఇంకా పాపకు వచ్చేసేసి లెమన్ రైస్ చేశాను లంచ్ బాక్స్కి. ఇంకా మాకు వచ్చేసేసి సంగటి అలాగే బెండకాయ పుల్లగూర చేసేసాను.
ఇంకా సంగటి అయితే మేమంతా తినేసామన్నమాట. నేను, అత్తయ్య, పాప అందరం కూడా తినేసాము. ఇంకా పాపనైతే నేను అత్తయ్య తీసుకెళ్ళి స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వద్దామనేసి తీసుకువెళ్తున్నాం అనమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళడానికి నాకు కొంచెం బాగాలేదు కదా, ఇంకా కొంచెం తల తిరుగుతున్నట్టు అలా ఉందన్నమాట. సో అందుకే ఇంక నువ్వు ఒక్కదానివే ఏం వెళ్ళొద్దులే, నేను వస్తాను అనేసి అత్తయ్య నాతో పాటు వస్తున్నారనమాట. ఇంకా నేను అత్తయ్య వెళ్ళి పాపను వదిలేసి వచ్చేసాము. ఇంకో ఇదిగోండి పక్కనే హాస్పిటల్. ఆ విండోలో నుంచే నేను వీళ్ళతో మాట్లాడేదాన్ని, పిల్లలతోటి, అత్తయ్యతోటి. అక్కడ కనిపిస్తుంది కదా అదే విండో, ఇదే హాస్పిటల్ అనమాట. మామూలుగా బిల్ అయితే చాలా పడింది అనమాట. అసలు 2-3 డేస్కే అంత బిల్లా అనిపించింది. 36,000 పడిందండి. జస్ట్ బ్లడ్ టెస్ట్ ఒక 3 టైమ్స్ చేశారు. ఇంకా ఏందేందో వేసేసారనమాట వాళ్ళ బిల్లు. మనం వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడడానికి ఉండదు. ఇంకా నోరు మూసుకొని బిల్లు కట్టి వచ్చేసామన్నమాట. ఇంకా నేను అత్తయ్య ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో తల తిరుగుతుంటే దారిలో అత్తయ్య చెయ్యి అయితే పట్టుకొని తీసుకొచ్చారు. కానీ ఇంకా అత్తయ్యను ఒకటే పంపించడానికి స్కూల్ తెలియదు కదా, ఇంకా అది కాక ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, రోడ్ దాటడానికి కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది కదా అత్తయ్యకి. అందుకనేసి నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ మొత్తం ఫుల్ వర్క్ చేశారు. ఇంకా ఆయన్ని లేపాలనిపించలేదన్నమాట.
ఇంకా
నేను ఒక్కదాన్నే వెళ్తుంటే వద్దులే అనేసి అత్తయ్య కూడా నాతో పాటు వచ్చారనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసేసి ఆఫ్టర్నూను. సో నేను ఇక్కడ వచ్చేసేసి దొండకాయ ఫ్రై చేశాను, అలాగే కొబ్బరి పచ్చడి చేశాను అనమాట, రోటి పచ్చడి. సో ఇంకా రైస్ అయితే పెట్టేశారు అత్తయ్య అనమాట.
ఇదన్నమాట.
Afternoon routine. So ఇంకా దీని తర్వాత ఈవినింగ్ అనమాట. అత్తయ్య వచ్చేసేసి సామాన్లు ఒక్కటి కూడా ఉంచరు, వెంట వెంటనే అట్లా కడిగేస్తూ ఉంటారు అనమాట. మా వారికి అయితే టీ పెట్టిచ్చేసాను, ఆ గిన్నె ఒక్కటే ఉంది. ఇక్కడ వచ్చేసేసి పాప హోంవర్క్ చేసుకుంటూ ఉందన్నమాట.
ఈరోజు
ఈరోజు డయాగ్రామ్స్ వేసే ఉందంట వర్క్, హోంవర్క్. సో ఎంత చక్కగా వేస్తుందో అసలు పాప, చూడండి ఎంత క్యూట్గా నీట్గా అక్కడ ఎలా ఉందో సేమ్ అలాగే దించుతుందనమాట. సో చాలా చాలా ఓపిక్గా వేస్తుంది. అసలు డౌట్స్ ఉంటే అడుగుతుంది, కానీ మిగిలిన హోంవర్క్ మొత్తం తను ఒక్కటే చేసుకుంటుందన్నమాట. సో అస్సలు ఇబ్బంది పెట్టదు. ఇంకా మా జున్ను అయితే ఇక్కడ చూడండి టాయ్స్ అన్నీ కూడా వేసి హ్యాపీగా అక్కడ పడేసేసి వెళ్ళి ఫోన్ చూసుకుంటున్నాడు. మా అత్తయ్య ఏం చేస్తుందిరా అంటే ఫోన్ చూస్తుందనమాట. నార్మల్గా సాంగ్స్ వినడం మా అత్తయ్యకి చాలా చాలా ఇష్టం అనమాట. అంటే పాతకాలపు సాంగ్స్, పెళ్ళిళ్ళవి సాంగ్స్ వినడం అంటే చాలా ఇష్టము. సో అవేవో వినడం ఎందుకు అనేసేసి మా పెళ్ళిదే ఉంది అనేసి ఇంకా యూట్యూబ్లో అన్లిస్ట్ చేసి మా వీడియో అత్తయ్య దాంట్లో ప్లే చేసి ఇచ్చాను అనమాట, లింక్ పంపించి. అది ఇక్కడ మా పెళ్ళి వీడియో అయితే చూస్తున్నారు. ఇంకా మా బాబు అయితే వాడొక ఫోన్ పట్టుకొని మా మావయ్య ఫోన్ తీసుకొని ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. 24 గంటలు ఫోన్ చూడడానికి అయితే వీడు రెడీగా ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అయింది, ఇంకా పెళ్ళికి వెళ్ళాలి కదా, సో దానికోసం ఇంకా అత్తయ్య కూడా ఉన్నారు, ఇద్దరం కలిసి చేయొచ్చు అనేసి ఇదంతా కూడా సామాన్లంతా కూడా సెగ్రిగేట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏది తీసుకెళ్ళాలి, ఏది ఇక్కడ పెట్టాలి అనేసి. అయినా ఇది గందరగోళంగా ఉన్నాయి, అన్ని బాక్సులలో ఏమున్నాయో కూడా తెలియట్లేదు, ప్రతి ఒక్క బాక్స్ వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకనేసి ఇక్కడ నేను అత్తయ్య కూర్చొని ఇవంతా కూడా నీట్గా సెగ్రిగేట్ చేస్తున్నాం అనమాట.
మా అత్తయ్య ఇవంతా చూసి ఇదంతా తీసుకెళ్ళి నేను ఊర్లో షాప్ పెట్టుకోవచ్చు, అన్నున్నాయి సామాన్లు ఇక్కడ అని అయితే చెప్తున్నారనమాట. సో ఇలా సర్దేసేసి కొన్ని అయితే సెగ్రిగేట్ చేసేసాము ఊరికి తీసుకెళ్ళడానికి. ఇంకా నేను కిందికి వెళ్ళి కొన్ని పిల్లలవి స్టిచ్చింగ్ ఇచ్చినాను అనమాట, బట్టలు పెళ్ళివి. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసా. ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చిన బట్టలన్నీ కూడా ఇంటికి కంప్లీట్గా వచ్చేసినట్టే. సో బట్టలు తీసుకొని ఇంకా గోధుమ పిండి ఇంకా తీసుకొని వచ్చాను అనమాట, చపాతీ చేద్దాం అనేసి. ఇంకా వస్తుంటే పువ్వులు కూడా కనపడ్డాయి. సో ఇంకా 40 రూపీస్కి పువ్వులు అలా తీసుకొని వచ్చానన్నమాట. సో ఇంకా నేను పువ్వులు తీసుకొచ్చాను అనేసి ఇక్కడ అత్తయ్య అయితే కూర్చొని అల్లుతూ ఉన్నారు. ఇంకా మామయ్య అయితే పాపకి హోంవర్క్స్ అట్లా చేపిస్తూ ఉన్నారనమాట. నేనైతే గోధుమ పిండి, మైదా పిండి, కాఫీ పౌడర్ తీసుకొచ్చా. సో నేనైతే చపాతీ ఆమ్లెట్ చేసి ఇచ్చా పిల్లలకి సపరేట్, మాకు సపరేట్. ఇంకా చపాతీ చేసేలోపు అత్తయ్య అయితే ఇక్కడ పువ్వులు అయితే అల్లేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే పాపకి బాబుకి పెట్టించేసాను, వాళ్ళైతే తినేశారు. ఇంకా ఇప్పుడైతే మావయ్యకి మా వారికి పెట్టించేసి ఇంకా నేను అత్తయ్య కూడా తినేస్తామన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.